ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 146, కీర్తనల గ్రంథం 146:12. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను, నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియ బలపరిచి ఉన్నాడు, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేముతో పోల్చుతున్నాడు నిన్ను. యెరూషలేముతో నిన్ను పోల్చి ఏమంటున్నాడంటే ఆయనను కొనియాడమంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనను కొనియాడము. సీయోనుతో నిన్ను పోల్చి ఉన్నాడు. ఆయన సీయోనుతోను యెరూషలేముతో నిన్ను పోల్చి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ గుమ్మముల గడియ బలపరచబోతున్నాడు. నీ గుమ్మములు అనగా నీ పరిస్థితిని గడియ మార్చబోతున్నాడు, బలపరచబోతున్నాడు. నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించబోతున్నాడు. అదే కాక నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయబోతున్నాడు. నీ కుటుంబంలో సమాధానము, నీ గుమ్మములో గడియలు బలపరిచి నీ పిల్లలను ఆశీర్వదించి నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేముతో నిన్ను పోల్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు, నీ పిల్లల్ని నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు.